ఆదివాసీ గిరిజన మహిళపై అత్యాచారం, హత్యాయత్నం చేసిన నిందితుడిని ఉరితీయాలని మంచిర్యాల జిల్లా లక్షపెట్టి అంబేద్కర్ సంఘం మండల కమిటీ డిమాండ్ చేసింది. అంబేద్కర్ సంఘం మండల కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఒంటరిగా వెళ్తున్న మహిళను అత్యాచారం చేసి తన తప్పు కప్పిపుచ్చుకునేందుకు తీవ్రంగా గాయపరిచి హత్యాయత్నం చేసిన ముగ్ధుమ్ అనే యువకుని కఠినంగా శిక్షించాలని, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా త్వరగా తగిన శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షులు ముల్కాల రామదాస్, ప్రధాన కార్యదర్శి బైరం రవి, మాజీ అధ్యక్షులు దొంత నర్సయ్య, 1వ వార్డు కౌన్సిలర్ సురేష్ నాయక్, 6వ వార్డు కౌన్సిలర్ శాతారాజు రాజన్న తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని జైనూరులో 3 తారీఖు రోజున ఒక గిరిజన మహిళపై మరి ఒక సోదరుడు దాడి చేసి ఆ అమ్మాయిని మరి దాడి చేయడమే కాకుండా శారీరకంగా వాడుకొని ఒంటరిగా పోతున్న మహిళను చూసి భయభ్రాంతులకు గురి చేసి వాడుకొని ఆమెను కొంత దూరం వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ కొంత దూరం వెళ్ళి ఆమెను చంపేయాలని మళ్ళీ కక్షతో వచ్చి ఆమెను ఇష్టానుసారం కొట్టడం, ఆమెపై బాగా తీవ్రమైన గాయపరిచినాడు. మరి అంతేకాకుండా గిరిజనులు అంటేనే తెగుల జాతులకు చెందినవారు. మరి ఇలా ప్రతిసారి ఎస్సీ ఎస్టీల మీదనే ఈ దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులను మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి అక్కడ ఉన్న అగ్రవర్ణాలు కానీ ఏ కులస్తులైనా కానీ కేవలం జరిగేది ఎస్సీ ఎస్టీల పైనే దాడులు జరుగుతున్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అతన్ని వెంటనే అరెస్ట్ చేసి అతన్ని ఫాస్టాగ్ కోర్టులో అతనికి వెంటనే శిక్ష పడేలాగా చూడాలని సందర్భంగా తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
పై దాడి, మరి ఆయన ఆటో డ్రైవర్గా ఉండి ఆటోలో తీసుకుపోయి ఆమె మీద అఘాయిత్యానికి పాల్పడి అదేవిధంగా దాడి చేసి మరి చంపేటటువంటి ఆయన హత్య చేసేటటువంటి పరిస్థితి కూడా ఉండే. మరి ఆమె అదృష్టవశాత్తు తప్పించుకోవడం జరిగింది. ఆయన తీవ్రంగా గాయపడి మరి ఆమె ఇప్పుడు కోలుకుంటున్నది. మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి చట్టాలను కఠినం చేసైనా కూడా ఆదివాసీ మహిళల మీద మరి అత్యాచారయత్నం చేసి అత్యాచారం జరిపి మరి దాడి చేసినటువంటి సదరు వ్యక్తిని కఠినంగా శిక్షించి మరి అదే ఇక్కడ జరుగుతున్నటువంటి బలహీన వర్గాలపై దాడిని మరి వాళ్లకు భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని కోరుకుంటూ తప్పనిసరిగా మరి ఇక ముందు మున్ముందు ఇంకెవడైనా కూడా అలాంటి చర్యకు పూనుకోకుండా ఉండేందుకు మరి గట్టి శిక్షింపబడాలని చెప్పేసి కోరుకుంటూ మరి మా మండల అంబేద్కర్ సంఘం తరఫు నుంచి వెళ్ళి తప్పకుండా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మొన్న 3 తారీఖున గిరిజన ఆదివాసీ మహిళపై వారి అమ్మవారింటికి పోయేటప్పుడు ఆటోలో ఎక్కించుకొని ఒక దుర్మార్గుడు, ఒక కామాంధుడు తీసుకొని పోయి మార్గమధ్యంలో రాఘవపురం దాటగానే మార్గమధ్యంలో ఆపి తనపై అత్యాచారం చేయబోగా ఆమె స్పృహ కోల్పోవడంతో చనిపోయిందన్న ఉద్దేశంతో కట్టెతో దాడి చేసి ఆమె చనిపోయిందని చెప్పేసి యాక్సిడెంటల్గా చిత్రీకరించి తర్వాత ఆమెను సదరు హాస్పిటల్ అక్కడున్న పక్కన వారు సదరు హాస్పిటల్కి తీసుకుపోగా ఆమె బ్రతికే ఉందని చెప్పేసి తెలవగానే అక్కడ ఉన్న పక్కకున్నోడు వాడు ఏం చేసిండు, వాడు మన మత విద్వేషాలు రెచ్చగొట్టడం ఇది కరెక్ట్ కాదు. ఒక కామ పిశాచి అది చేసినటువంటి ఘాతుకానికి మత విద్వేషానికి సంబంధం లేదని చెప్పేసి అక్కడున్న వారు ఎవరైనా కానీ మత విద్వేషాలు కాదు, ఒక కామాంధుని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము మా అంబేద్కర్ సంఘం లక్షెట్టిపేట తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. అతనికి కూడా ఖచ్చితంగా శిక్ష జరిగేలా చేస్తామని చూడాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతుంది.
మరి ఈరోజు లక్షపేట మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో మరి ఈరోజు జరిగినటువంటి ఒక అమ్మాయి మీద అత్యాచారం చేసినటువంటి దుండగులను శిక్షించి వానికి ఉరిశిక్ష పడేలాగా చేయాలని సువా మరి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు సువా మరి దీని మీద చొరవ చేసుకొని ఒక ఎస్టీ బిడ్డ, ఒక ఎమ్మెల్యే సువా ఎస్టీ కాబట్టి అక్కడ వాళ్ళు సువా దీన్ని చాలా కఠినంగా శిక్షించి వానికి ఉరిశిక్ష పడాలా చేయాలని సువా మా దళిత సంఘాల ద్వారా, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల ద్వారా మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.